పల్పింగ్ యూనిట్ కార్యక్రమం జరుగుతుంది కదండి, దానికి సంబంధించిన మేము వ్యక్తులమండి. మేము గత రెండు సంవత్సరాల నుంచి ఈ పల్పింగ్ యూనిట్ అనేది మేము ప్రభుత్వానికి ల్యాండ్ ఇచ్చాము. అయితే దానికి సంబంధించి అప్పటి గారు పిఓ గారు రోనంకి గోపాలకృష్ణ గారు ఆయన ఆధ్వర్యంలో ఆయన తీసుకున్నారండి. ఈ విషయంపై ఆ భూమి అయితే తీసుకున్నారు, కానీ మాకు ఇప్పటిదాకా భూమి అయితే మాకు ఇస్తామన్నారు, అలాగే ఉపాధి చూపిస్తామన్నారు. ఆ ఉపాధి ఇప్పుడు దాకా మాకు చూపించలేదండి. అలాగే భూమిలో అయితే వర్క్ అయితే సాగుతూ ఉంది. మాకు ఇచ్చిన భూమికి బదులుగా భూమి ఇస్తామన్నారు, కానీ ఇప్పటిదాకా మాకు ఈ భూమి అయితే ఇవ్వలేదండి. వర్క్ అయితే యథావిధంగా సాగుతూ ఉందండి. ఎమ్మెల్యేని కలిసాము, అలాగే అప్పుడున్న ఐటీడీఓ పిఓ మన గోపాలకృష్ణ గారిని కలిసాము, అలాగే అప్పుడున్న సబ్ కలెక్టర్ ఇప్పుడున్న పిఓ గారిని కలిసాము, అలాగే కలెక్టరు సుమిత్ కుమార్ గారిని కూడా కలిసాము, అలాగే రెవెన్యూ సిబ్బంది వారిని కూడా కలిసాము. మాకు ఇప్పటిదాకా న్యాయం జరగలేదండి. మాకు వేరే చోట భూమి అనేది చూపించారు. ఆ సాగులోకి వెళ్ళి సాగు చేస్తూ చేద్దామనేసి మేము ప్రయత్నించాము. ప్రయత్నించినప్పటికీ ఆ సాగులో సాగు చేసుకున్న వ్యక్తులు మాకు అడ్డుకోవడం జరిగిందండి. మీరు ఏ అధికారం ఉందనేసి మా భూమిని దున్నుతున్నారనేసి మా పైన తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ విషయంపై ఎంఆర్ఓ గారు అలాగే కన్నా రెవెన్యూ సిబ్బంది మమ్మల్ని సరిగా పట్టించుకోలేదని మేము అంటున్నామండి. ఎందుకంటే భూమి ఇచ్చి ఇన్ని రోజులు మేము రెండు సంవత్సరాలుగా పంట నష్టపోయాం. దీని మీద అధికారులు స్పందించి తక్షణమే మాకి మాకు ఎటువంటి భూమి ఇస్తామన్నారో దానికి పట్టా రూపంలో మాకు ఇవ్వాలని మేము తెలియజేసుకుంటున్నామండి. ఈ విధంగా మేము రెండు సంవత్సరాలు నష్టపోయినందుకు మాకు నష్టపరం పరిహారం కూడా ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఈ ట్యాంక్ కూడా చేస్తప్పుడు అడిగాను. అడిగితే ఏమన్నారంటే వాళ్ళు, మీకు సంబంధించింది కాదండి, ఇది గూడెంకి వచ్చింది సమయ ఈ ట్యాంకు అనేసి అన్నారనమాట. అంటే ఇంకా ఇంకా ఏమనలేదు అప్పుడు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ రాసి వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత అడిగితే తమ్ముడు అతను మొన్న ఏం చెప్పారు తమ్ముడు మీరంటే అలాగని చెప్పమని చెప్పారని అన్నారనమాట అతను.
సార్ చూస్తున్నారు కదండి, ఇదండి పల్ పల్పింగ్ యూనిట్లో వర్క్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ నిన్న డిఓ గారు వచ్చారండి. అలాగే ఇక్కడ కాంట్రాక్టర్ రమణారావు గారు కూడా కలిశారు. అలాగే డీటీ గారితో కూడా కుమారస్వామి గారితో మేము మాట్లాడడం జరిగింది. మాకు ఇప్పటిదాకా ఎటువంటి న్యాయం జరగలేదు కాబట్టి ఈ పనులు తాత్కాలికంగా నిలిపివేయాలని మేము కోరుకుంటున్నామండి. మీరు చూస్తున్నారు విజువల్స్లో పని అయితే యథావిధిగా సాగుతూ ఉంది. ఆల్రెడీ DO గారికి చెప్పాము ఈ విషయంపై.
అధికారులు తక్షణమే స్పందించి మాకు రావాల్సింది ఇప్పించగలరని కోరుతున్నాము. మాకు న్యాయం జరిగినంత వరకు మేము పోరాడతామండి. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నైంటీ పర్సెంట్ సిద్ధమైందండి భూమి. త్వరలో పల్పింగ్ యూనిట్కి ఇంకేమీ లేదండి, పైన రేకులేసి సెట్ చేస్తే అయిపోద్దండి. ఇదండి పరిస్థితి, ఇలా ఉంది, వర్క్ సాగుతూ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.